ఇక మన BRS party working president Ramanna మాట్లాడుతుండు. రామన్న ఏమంటుండంటే 2 లక్షల ఉద్యోగాలు ఏవి అని మాట్లాడుతుండు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 10 ఏళ్ళాయే 2 లక్షల ఉద్యోగాలు ఏవని మాట్లాడుతుండు. మరి వీళ్ళు 10 ఏళ్ళు అధికారంలో ఉండి ఎన్ని లక్షల ఉద్యోగాలు ఇచ్చిర్రు? అయ్యో రామన్న అంటుండు, ఏమంటుండు? 2 లక్షల ఉద్యోగాలు ఎక్కడ? 2 ఏళ్ళు అయిన తెలంగాణలో రిక్రూట్మెంట్ 0. అయ్యా రామన్న, తెలంగాణ రాష్ట్రంలో మీరు మన తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్న తర్వాత, ఆంధ్ర నుంచి విభజన అయిన తర్వాత మీరు ఇంటికో ఉద్యోగం అని చెప్పిర్రు. ఎంతమందికి ఇచ్చిర్రు మరి? దళితుడే ముఖ్యమంత్రి అన్నారు, మరి ఎవరు ముఖ్యమంత్రి అయ్యిర్రు? అసలు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 2.5 సంవత్సరాలు గడుస్తుంది, ఇప్పుడే 2 లక్షల ఉద్యోగాలు. వాళ్ళు ఆల్రెడీ ఉద్యోగాలు ఇస్తున్నారు కదా, కనబడతలేదా? ఉద్యోగాల భర్తీపై ముఖం చాటేసిన సర్కారు. మరి కాంగ్రెస్ పార్టీ ఉద్యోగాల భర్తీపై ముఖం చాటేసింది అంటారు కదా, మరి అదే రేవంత్ రెడ్డి గారు ఉద్యోగాలు ఇవ్వకుంటే ఓయూకి ఎట్లా పోతాడయ్యా KTR? 10 ఏళ్ళు మీరు అధికారంలో ఉండి ఒక్కసారి కూడా మీ అయ్యా ఉస్మానియా క్యాంపస్ పోలేడు. మరి ఇదే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి హోదాలో మరి అడిగే ఉస్మానియా క్యాంపస్ పోయిండు కదా, మరి ఉద్యోగాలు ఇయ్యలేడా? సరే, ఆయనకు నిరసన సేగలు జరగచ్చు, ఏనా ఒకరిద్దరు మీ పేరు బ్యాచ్ ఉంటుంది కదా, మీ వాళ్ళే పెడతారు. అది కూడా కాంగ్రెస్ ప్రభుత్వానికి నిరుద్యోగులు క్షమించరు. BRS working president KTR correct చెప్పినావు. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నిరుద్యోగులు క్షమించరు కాదు, బీఆర్ఎస్ పార్టీని నిరుద్యోగులు క్షమించగా తొక్కుడు తొక్కితే పాతాళంలోకి పోయింది. అందుకనే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. మీరు చేసిన సర్వము, మీరు చేసిన అన్ని విచ్చలవిడ పనులకు ఉద్యోగాలు లేక, పేపర్ లీకేజీలు, డిఎస్సి లేక ఎంత ఇబ్బంది పెట్టారు తెలియదా? ఏనో పేరు బ్యాచ్ తీసుకొచ్చి ముందర పెట్టి ఉద్యోగాలు లేదని ఇప్పుడు ఇస్తున్నారు కదా. ఒకలేనికి ఒకలేనికి కొన్ని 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 ఎట్లా ఇవ్వాలి ఉద్యోగాలు, ఏం చేయాలనే దాని దిశానిర్దేశాలు చేసుకుంటా ప్రభుత్వం ఉద్యోగాలు రిక్రూట్మెంట్ చేస్తుంది కదా. కళ్ళు కనబడతలేవా? ఏమైనా కళ్ళలు ఏమైనా పెట్టుకుర్రా? ఎలక్షన్లు రాగానే నువ్వు ఎలక్షన్లు రాగానే కాంగ్రెస్ పార్టీని ఎంతెంత బదనాం చేయాలని నువ్వు అనుకుంటున్నావో అది నీ పార్టీకే భూస్థాపితం అవుతుంది. మొన్న జూబ్లీహిల్స్ లో కూడా మాట్లాడుతీవి కదా, అట్లనే ఇప్పుడు కూడా మళ్ళా మున్సిపల్ ఎన్నికలలో ఏదో చేయాలనుకుంటున్నావు, ఏదో అవుతుంది, జాగ్రత్త KTR గారు. KTR సమక్షంలో బీఆర్ఎస్ లో చేరిన బాన్సువాడ కౌన్సిలర్లు ఓ మస్తు చేరుతారు. అన్ని వర్గాలను మోసం చేసిందట. కేవలం నిరుద్యోగులను మాత్రమే కాకుండా రాష్ట్రంలో అన్ని వర్గాలను కాంగ్రెస్ ప్రభుత్వం మోసం చేసిందన్నారు. kcr పాలనలో ఆత్మ గౌరవంతో బతికిన రైతన్నలు మళ్లీ అప్పుల పాలు చేసి తీవ్ర ద్రోహం చేశారని తెలిపారు. అధికారంలోకి రాగానే వచ్చిన మరుక్షణంలోనే ప్రతి మహిళకు 2500 ఇస్తామని రెండేళ్లైనా ఒక్కరికి దిక్కు లేకపోవడంతో ఆడబిడ్డలు కోపంతో రగిలిపోతున్నారు.
అమ్మా KTR గింత పెద్ద మాట అన్నావా? ఆడబిడ్డలు కోపంతో రగిలిపోతున్నారని మాట్లాడుతున్నావు కదా. ఆ ఏదైతే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందో, వచ్చినాక రైతులకు రుణమాఫీ చేసింది, కళ్ళు బైర్లు కమ్మినాయా నీకేమన్నా? కనబడతలేవా కళ్ళకు? మహిళకు ఉచిత బస్ సౌకర్యం పెట్టింది కనబడతలేదా? మీ అయ్యా అసెంబ్లీలో ఏమన్నాడు గుర్తుకుందా? ఏడా ఇప్పుడే స్వరాష్ట్రం వచ్చే, ఇప్పుడే బాలింత అని ఓ మాట మాట్లాడే కదా, ఇప్పుడే కుల్ల గుట్టాలే అని మాట్లాడే కదా, మర్చిపోయినావా మీ అయ్యా మాట్లాడిన మాటలు? అరే కాంగ్రెస్ పార్టీ కొన్ని కొన్ని ఇచ్చినటువంటి హామీలను ఏమేమి ఇచ్చిందో ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి సజావుగా ముందడి చేసుకుంటా పోతుంది. రుణమాఫీ చేసే, ఇందిరమ్మ ఇల్లు ఇవ్వబట్టే, సన్నబియ్యం ఇవ్వబట్టే ఇంకేం చేయలే కాంగ్రెస్ పార్టీ. మరి ఉద్యోగాలు కూడా కొన్ని కొన్ని ఇస్తుంది కదా. మీరు గాడిదలా కాసిరా? 10 ఏళ్ళు అధికారంలో ఉన్నప్పుడు మీరేం చేసిర్రు చెప్పుర్రి. మరి మీ కాళ్ళు మొక్కి మీ కాళ్ళు అయ్యా దొర అన్నోళ్ళకు తప్ప మిగతా వాళ్ళకి మీరేం చేసిర్రు చెప్పుర్రి. ఆడబిడ్డలు కోపంతో లేరు, గౌరవంగా బస్సులలో తిరుగుతున్నారు, ఫ్రీ బస్సులలో. ఇష్టానుసారంగా మాట్లాడి KTR గారు మీరు ఏదో చేద్దాం అనుకుంటే అది బెడిసి కొట్టి మీ పార్టీని భూస్థాపితం చేయడానికి మీకే ఇబ్బంది అవుతుంది. ఇప్పటికైనా మారి మంచిగా మాట్లాడు నేర్చుకో ఇక.